NALGONDA పట్టణంలోని అంబేద్కర్ భవన్ నందు లంబాడా హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సన్మాన సభకు ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర tribal cooperative finance corporation chairman Bellaiah Naik హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గిరిజన తండాలకు, గ్రామాలకు మరియు గిరిజన యువకులకు ఉపాధి అవకాశాలు, గ్రామాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు. తద్వారా అట్టడుగునున్న లంబాడ ప్రజలు అభివృద్ధి పథంలో నడుస్తారని తెలియజేశారు. గిరిజనులకు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన ప్రతి రూపాయిని గిరిజన గ్రామాలకు చేర్చే విధంగా, అలాగే స్కెడ్యూల్ కోఆపరేటివ్ ఫినాన్స్ ఆధ్వర్యంలో వచ్చే లోన్లు గాని ఇతర సబ్సిడీలను నేరుగా ఖాతాదారుల అకౌంట్లలో జమ అయ్యేటట్లు చూస్తానని తెలియజేశారు.
మన గవర్నమెంట్ एक పోస్ట్ దినిచారు, एक ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ దినిచారు. కార్పొరేషన్ కు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మన జిల్లా ఈ స్థానిక నియోజకవర్గం ఎమ్మెల్యే మంత్రి గారు అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన ఉమ్మడి జిల్లాలోనే చాలా సీనియర్ నాయకుడు అయినటువంటి జానారెడ్డి గారు కూడా నా కోసం సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులలో ఉన్నారు. వాళ్ళందరూ నాకు బలపరిచిండ్రు, సపోర్ట్ చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో నా మిత్రుడు శంకర్ నాయక్ కూడా ఎక్కడ అవకాశం వస్తే అక్కడ చెప్పిండు మా వారికి అకామిడేట్ చేయాలని. వీళ్ళందరి సహకారంతోనే నాకు ప్రభుత్వం ట్రైకార్ చైర్మన్ ఇచ్చింది. నేను ఇదేం చిన్న పోస్ట్ అనుకోవట్లేదు. నా జాతులకు సేవ చేసుకునేటటువంటి ఒక అవకాశాన్ని ప్రభుత్వం నాకు కల్పించింది. గిరిజన శాఖలో ఒక ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ట్రైకార్ ఉన్నదనే విషయం కూడా ఎవరికి తెలియదు. నాకు బాధ్యత ఇచ్చిన మొదటి రోజు నుంచి దాంట్లో ఉన్నటువంటి విషయాలేంది, దానివల్ల మన వల్ల మన ప్రజలకు ఏమొస్తుంది, గిరిజనులు ఎట్లా బాగు చేసుకోవచ్చు అనేటటువంటి యుద్ధ ప్రాతిపాదిక మీదనే పనిచేస్తా ఉన్నాను. మూడు వందల యాభై కోట్ల రూపాయలు నాకు పైసలు ఇచ్చిందన్న. మూడు వందల యాభై కోట్ల రూపాయలు భట్టి విక్రమార్క గారు నాకు కేటాయించిండ్రు. ఈ మూడు వందల యాభై కోట్లతోని ఉద్యోగ ఎవరెవరికి ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వచ్చు మేము ఉద్యోగాల కోసం. మన NALGONDA జిల్లాలోనే యూత్ ట్రైనింగ్ సెంటర్ ఉన్నది, దేవరకొండలో ఒక యూత్ ట్రైనింగ్ సెంటర్ ఉన్నది. ఈ యూత్ ట్రైనింగ్ సెంటర్లు పనిచేస్తలేవు ఇంతవరకు. ఈ రెండు యూత్ ట్రైనింగ్ సెంటర్లను మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేయించాలనేటటువంటి నిర్ణయాన్ని ఇక్కడికి రాకముందే అధికారులతో మాట్లాడి వచ్చిన. ప్రపోజల్ పెట్టండి, ఆ యూత్ ట్రైనింగ్ సెంటర్లు కళకళలాడుతూ ఉండాలి, దానికి స్టాఫ్ కావాలనంటే ఇస్తా, ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళని అపాయింట్ చేద్దాము, అదేవిధంగా అవసరం అనుకుంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుందాం అని చెప్పేసి వచ్చిన. కాబట్టి లోన్లు లేనటువంటి వాళ్ళు మన దగ్గర లంబాడీలు ఉన్నారు, ఎనకరత్నకు సంబంధించిన మిత్రులు ఉన్నారు, చెంచులు ఉన్నారు. ప్రతి గిరిజనుడు అత్యధిక పేద వర్గానికి సంబంధించినటువంటి గిరిజనులకు ఏమేమి సౌకర్యాలు కావాలో అది కల్పించడం కోసం ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా పనిచేద్దామని చెప్పి మాట్లాడొచ్చిన. ఎందుకు చెప్తున్నా ఈ మాటలు అంటే నేను చేయగలిగిన పని కాబట్టి మన జాతులకు సేవ చేసుకునే అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం నాకు కల్పించింది. అది ఖచ్చితంగా ఇంతవరకు దాకా ఎంత జరిగిందో నాకైతే తెలియదు, కానీ ట్రైకార్ అనేది ఒక సంస్థ ఉన్నది. అది గిరిజనులను లోన్లు ఇస్తుంది, సబ్సిడీలు ఇస్తుంది, నిలబెడుతుంది, వాళ్ళ ఉద్యోగాలు లేకున్నా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది అని నిరూపిస్తుంది. నేను చేసి చూపిస్తాను, అది చేయగలిగిన శక్తి నాకు ఉన్నది. అయితే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి పాత పథకాలని కంటిన్యూ చేస్తున్నారు. ఇవాళ జనం మారినరు, అవసరాలు మారినాయి. NALGONDA వాళ్ళకు ఒక స్కీము, దేవరకొండలో ఉన్న వాళ్ళకు ఒకటే స్కీము, చందంపేట ఉన్న వాళ్ళకు ఒకటే అవసరం ఉండదు. మండలాలను బట్టి, స్థానిక వనరులను బట్టి స్థానికంగా ఉండేటటువంటి అవసరాలు మారిపోతూ ఉంటాయి. ఆ అవసరాల రీత్యా కొత్త పథకాలను రూపొందించడం కోసం కూడా నేను ఆల్రెడీ అధికారులతో మాట్లాడి సమీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, మీకు కూడా కోరుతా ఉన్నాను. ఇప్పుడే శంకరన్న అడిగినా ముప్పయో తారీఖు నాడు నువ్వు నాకు టైం ఇవ్వాలన్నా, ఎందుకంటే ఒక యాభై మంది ముఖ్య నాయకులతోని నేను స్టేట్ ఆఫీస్ లోనే సమావేశం ఏర్పాటు చేస్తున్నా. ఆ రోజు మీ అందరి అభిప్రాయాలు తీసుకుంటా. ఎటువంటి పథకాల్ని ప్రవేశపెట్టాలి, ఏ స్కీమ్ పెడితే మనోళ్ళకి లాభం అవుతుంది, ఇవాళ వ్యవసాయం చేస్తున్న వాళ్ళకి ఏమి ఇస్తే లాభం అవుతుంది, నిరుద్యోగులకు ఏమి ఇస్తే లాభం అవుతున్నది, ఇవాళ ఇరవై నాలుగు గంటలు జనం కోసం పనిచేసి ఏ రకంగా ఆర్థిక సోర్స్ లేనటువంటి వాళ్లకు ఎటువంటి స్కీములు ఇస్తే వాళ్ళు నిలదొక్కుకోగలుగుతారు, ఇవన్నీ మాట్లాడి ఆలోచించి అప్రూవల్ చేసి, ఎందుకంటే నాలుగో తారీఖు నాడు నేను బోర్డు మీటింగ్ పెట్టుకున్నా, నాలుగో తారీఖు నాడు ఇవన్నీ అప్రూవల్ చేయాల్సి ఉంటుంది. అందుకని ఈ ప్రయత్నం అంతా చేస్తా ఉన్నాను నేను. కాబట్టి ఇది చిన్న పోస్ట్ కాదు, చాలా బాధ్యతాయుతమైనటువంటి పోస్టును రాష్ట్ర ప్రభుత్వం నాకు ఇచ్చింది. నా జాతులకు సేవ చేసుకునే అవకాశాన్ని నాకు కల్పించింది.